Hi students and parents, welcome back to my channel. AP on intermediate results అయితే త్వరలో రానున్నాయి. మరి ముగిసిన ఇంటర్ స్పాట్ అయితే త్వరలో ముగిసింది. మరి ఎన్టీఆర్ జిల్లాలో ఇంటర్మీడియట్ బోర్డు అధ్యయనం జరుగుతున్న ఇంటర్ జవాబు పత్రాల మూల్యాంకనం శనివారంతో ముగిసింది. విజయవాడలోని ఎస్ఆర్ఆర్ అండ్ సివిఆర్ ప్రభుత్వ కళాశాల ప్రాంగణంలో మూల్యాంకనం వాల్యుయేషన్ చేస్తున్నారంట. కార్యక్రమాన్ని నిర్వహించారు. గత నెల 17 ప్రారంభమైన స్పాట్ జవాబు పత్రాల మూల్యాంకనం కేంద్రం 5వ తేదీ శనివారం వరకు కొనసాగింది. రాష్ట్రంలో వివిధ జిల్లాల నుంచి వచ్చిన ఇంటర్మీడియట్ మొదట, రెండో సంవత్సరానికి చెందిన 3,94,596 జవాబు పత్రాలను సుమారు 20 రోజుల పాటు నిరంతరాయంగా మూల్యాంకనం చేశారు. స్పాట్ వాల్యుయేషన్కు క్యాంప్ ఆఫీస్గా ఇంటర్మీడియట్ బోర్డు జిల్లా విద్యాశాఖ అధికారి సత్యనారాయణ వ్యవహరించారు. స్పాట్ కేంద్రంలోనే మార్కుల నమోదు. మొన్నటి వరకు మూల్యాంకనం అనంతరం ఓఎంఆర్ షీటుల్లో పార్ట్ 3 మార్కులు నమోదు చేసిన షీటును విడదీసి బండల్గా ఇంటర్మీడియట్ బోర్డుకు పంపించేవారు. అక్కడ ఓఎంఆర్ షీటు పార్ట్ 3 మార్కులను స్కాన్ చేసి నమోదు అనంతరం ఫలితాలు ప్రకటించేవారు. ఈ ప్రక్రియలో ఆలస్యాన్ని మరి త్వరలో వచ్చేస్తాయమ్మ ఈసారి. ఈ ప్రక్రియలో ఆలస్యాన్ని తగ్గించడానికి బోర్డు అధికారులు గత ఏడాది తొలిసారిగా ప్రతి మూల్యాంకనం కేంద్రానికి స్కానర్ను అందించారు. అక్కడే కేంద్రంలో స్కానర్ పెట్టారంట. మళ్ళీ అక్కడ తీసుకెళ్ళి స్కాన్ చేయటం ఇదంతా లేకుండా స్కానర్ ద్వారా స్పాట్ కేంద్రంలోనే ఇది మూల్యాంకనం చేసిన అనంతరం మార్కులు నమోదు చేపట్టారు. 3,96,000 94,596 జవాబు పత్రాలను మూల్యాంకనం చేశారు. ఈ ప్రక్రియలో నమోదుకు సుమారు 1280 మంది అధ్యాపకులు అయితే పాల్గొన్నారంట. త్వరలో మరికి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ చూసినట్టయితే మీరు ఏపీ ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ రిజల్ట్స్కి సంబంధించి ఎన్టీఆర్ జిల్లాలో మూల్యాంకనం చేసిన 3,94,596 జవాబు పత్రాలు, హాజరైన 1280 మంది అధ్యాపకులు, స్పాట్ కేంద్రంలోనే మార్కులకు పోస్టింగు అక్కడే. మరి ఇంటర్ అయితే కంప్లీట్ చేశారు, స్పాట్ అయితే కంప్లీట్ అయింది, రిజల్ట్స్ ఏ మరి వెయిటింగ్. జిల్లాలో ఇంటర్మీడియట్ స్పాట్ వాల్యుయేషన్ నిబంధనల ప్రకారం ప్రక్రియను పూర్తి చేశాము. అన్ని స్థాయిలో సిబ్బంది పూర్తి స్థాయిలో నిమగ్నమై దీన్ని విజయవంతంగా పూర్తి చేశారు. మరి అదేవిధంగా ప్రభుత్వము నిర్దేశించిన సమయానికి అన్ని ప్రక్రియలను పూర్తి చేసి ప్రభుత్వానికి మార్కులు ఆన్లైన్ పంపిస్తాం. ఆర్ఐఓ ఎన్టీఆర్ జిల్లా. మొత్తం త్వరలో అయితే రిజల్ట్స్ అయితే వచ్చేస్తాయమ్మా. మరి ఆల్ the best. ప్రతి ఒక్కరికి ఇంటర్మీడియట్కి, ప్రతి ఒక్కరికి ఇంటర్మీడియట్ సపోజ్ ఫస్ట్ ఇయర్ మరి 1000కి ఎంతమందికి 990 మార్కులు వస్తాయో, 980 మార్కులు వస్తాయో, ఎక్కువ మార్క్స్ వస్తే శస్త్ర యూనివర్సిటీలో మీకు మంచి అవకాశం వస్తుంది. ఇంటర్మీడియట్లో 990, 990 వస్తే శస్త్రాలో మరి మీకు సీట్ వచ్చే అవకాశం ఉంది. శస్త్ర కాకపోయినా మరి ఎంసెట్ కానీ, మరి ఆల్రెడీ JEE కూడా మరి మండే నుంచి మరి ఇంకా 3 షిఫ్ట్లు అయితే జరుగుతుంది కాబట్టి మరి JEE కూడా మంచిగా చదవండి. మరి మీకు మరి ఎన్ఐటీలో, ఐఐటీలో మరి జూలైలో, ఆగస్టులో సీటు వచ్చే అవకాశం ఉంది. All the best student for your career. Thank you, bye.